నగరం నుంచి మన పార్టీ అభ్యర్థులను మీ అందరికీ పరిచయం చేస్తాను మీ చల్లని దీవెనలు వాసిస్సులు మన పార్టీ అభ్యర్థులపై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా సవినీయంగా వేడుకుంటా ఉన్నాను విజయనగరం ఎంపీగా మీ అందరికీ పరిచయస్తుడు మన చంద్రశేఖర పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడు చంద్రశేఖరను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరితో కూడా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను విజయనగరం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వీరభద్ర స్వామి నన్ను పరిచయం చేస్తా ఉన్నాను సౌమ్యుడు మనసు మాత్రం వెన్న మీ అందరి చల్లని దీవెనులు ఆ శిష్యులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను బొబ్బిలి నుంచి చిన్నప్పుల నాయుడు నన్ను పరిచయం చేస్తా ఉన్నాను మీలో ఒకడు మీ వాడు మంచివాడు సౌమ్యుడు వెన్నలాంటి మనసున్నవాడు మీ అందరి చల్లని దీవన్లు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నెలవెళ్ల నుంచి అప్పల నాడని పరిచయం చేస్తా ఉన్నాను తాను కూడా మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకున్నాయి మీ చల్లని దీవెనలు ఆశస్సులు ఉంచవలసిందిగా అప్పలనాయుడుపై ఉంచవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను రాజం నుంచి రాజేష్ని పరిచయం చేస్తా ఉన్నాను తాను డాక్టర్ యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి ముందుకొచ్చాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు డాక్టర్ రాజేష్ పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను గజపతి నగరం నుంచి నర్సయ్య నన్ను పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు వెన్నలాంటి మనసు ఉన్నవాడు మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకున్నాయి అన్నను గొప్ప మెజారిటీతో ఆశీర్వదించవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా నుంచి కిరణ్ పరిచయం చేస్తా ఉన్నాను తాను కూడా మంచివాడు సౌమ్యుడు కొంచెం కటువుగా అప్పుడప్పుడు అనిపిస్తాడు కానీ గుండెం చాలా మెతక మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు కేరణన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చీపురు పల్లె నుంచి నాకు తండ్రి లాంటి వాడు అని అన్న అంటా ఉంటాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ తెలిసినవాడు గొప్ప మెజారిటీతో అన్నను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను ఒకసారి అక్కడికి వచ్చి మన గుర్తు ఎవరికైనా ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరికైనా ఉన్నా తెలియకపోయినా అవా అక్కడ ఎరచీర కట్టుకున్నావా మన గుర్తు ఫ్యాన్ అవా అక్క మన గుర్తు ఫ్యాను అన్న మన గుర్తు ఫ్యాన్ అన్నా మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మన ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫ్యాన్ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాసు సింక్ లో ఉండాలి ఒకసారి అక్కడికి వచ్చి మీ అందరికీ కనపడి ఆ తర్వాత సెలవు తీసుకుంటాం మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలగండి మీ బిడ్డకు సైన్యలుగా మీరే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులు కోరుతా ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగనో చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకురు జగను ఏ కష్టం పేదకుండకు ప్రతి పథకము పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే ఎజెండావు చెన గుండల గుడి కట్టడమే చెగను యెజెండా ఓహో బలిరా పలి బలిరా బలిరా పులినెందులోనా పుట్టయిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండావు కుర్చి చెనమే నన్నది చెగను ఎజెండా బలిరా పలి బలిరా బలిరా భేద పనుకులవా చిన్నది ఆ పులిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి నోటమారిగా స్కూల్ మారుతా ఉన్నాయి గ్రూప్ వేరే ఉన్నాయి ప్రివెంటివ్ కేర్ అనేది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఇస్తున్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేడేలా జరుగుతా ఉంది

సెగను ఏ చెండో అచల్ బలిరా బలి బలిరా బలిరా పులి పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఏ చెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది చెగను ఏ చెండో బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చినది ధీయా పులిరా